హలో ఆల్, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలత. ఈరోజు మీకు పూర్ణం బూరెలు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. యాక్చువల్గా ఇది నేను వీడియో పెట్టలేదండి, మర్చిపోయాను, మధ్యలో గుర్తొచ్చింది. మీరు కూడా చూస్తారు కదా అని పెట్టాను. సడన్గా బంధువులు ఇంటికి వచ్చినప్పుడు మనం ఏం చేయాలో చెప్తాను. పచ్చెనగపప్పు ఇంట్లో ఉంటుంది కదా, అది మనం పక్కన ఉడకబెట్టేసుకోవాలి. కొంచెం పొంగకుండా ఆయిల్ వేసుకొని ఆ ఉడికిన పప్పును మనము ఇంకా నానబెట్టే పని లేదు, వెంటనే మనం మిక్సీ జార్లో మిక్సీ వేయించేసుకొని బెల్లాన్ని దాన్ని ఆ మొత్తము ఆ ముద్దను తీసుకొని మనము ఆ బాండీలో కాస్త నెయ్యి వేసుకొని వేయించేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో, అలా జ్యూసీ జ్యూసీగా చూడంగానే మృదువుగా. మనం ఒకటండి, పూర్ణం బూరెలు చేసుకునే ముందు అట్టుపిండి ప్రిపేర్ చేసుకోవడం ఎలా అంటే, మనం అట్టుకి యాక్చువల్గా ఒకటికి అంటే వన్ is to three రేషియోలో తీసుకుంటాం కదా అట్టుకి. అలాగే మనం స్టవ్ మీద బాండి పెట్టుకొని మనం ఏదైతే పచ్చెనగపప్పుని మనము ఉడకపెట్టుకొని దాన్ని మిక్సీ జార్లో వేసుకున్నామో దాన్ని బెల్లాన్ని రెండు కలిపి మనము కాస్త ఇలా వేయించుకోవాలి. దానిలో ఆ బెల్లంలో వాటర్ అనేది జ్యూస్ అనేది బయటకు వస్తుంది కదండి, అది కాస్త నెయ్యి కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి పూర్ణం బూరెల్లో. ఓకే, ఇలా మీ దగ్గర నూనె ఉంటే వేసుకోవచ్చు, నెయ్యి వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, జ్యూసీగా ఉంటుందండి బూరెలో పెట్టుకుంటే. అలా కొంతమంది అయితే రుబ్బుకొని పచ్చిదే పెడతారు, కానీ అంత బాగోదండి. ఎప్పుడు కూడా మనం పూర్ణం బూరెలు చేసేటప్పుడు పచ్చెనగపప్పుని మనం ఏదైతే మిక్సీ వేస్తామో దాన్ని కాస్త వేయించుకోవాలి, బెల్లము అది కలిపి. అది చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఓకే, అలా అటుపిండికి మాత్రము వన్ is to three కదా, కానీ పూర్ణం బూరెలకి మాత్రము కొంచెం ఎక్స్ట్రా వేసుకోవాలండి. వన్ is to two కానీ వన్ is to one అలా అన్నా వేసుకోవచ్చండి. అంటే మినపప్పు శాతం ఎక్కువ ఉండాలి, అప్పుడే బూరె కూడా గట్టిగా ఉండదు. ఇలా చక్కగా తుంచగాలనే మెత్తగా వచ్చేస్తుంది అనమాట. ఎలా అంటే గారెపిండి ఎలాగా అలాగా. చూసారు కదా, ఎంతో కమ్మైన రుచిగా అద్భుతంగా ఉంటుంది. కొంచెం ఆ పూర్ణాన్ని ఇలా విరిచి కాస్త హోల్ చేసి దానిలో కాస్త నెయ్యి వేసుకుంటే సూపర్, అద్భుత. చూస్తేనే తినేయాలనిపిస్తుంది కదా. చలో మీరు కూడా రెడీ చేసుకోండి. ఉంటానండి. ఈ వంట మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.